ఇంకొక అంశాన్ని కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే Telangana రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా చాలా వరకు ఉన్న అంశం మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సో నలభై శాతానికే చేతికిలా మున్సిపల్లో కాకే ఏది కాంగ్రెస్కు కారు బ్రేకు అంటూ కూడా చూడొచ్చు. ఒకసారి ఇక్కడ మనం చూసే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీకి సంబంధించి ఎన్నికలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవైలో బీఆర్ఎస్ ముప్పై ఏడు పాయింట్ మూడు ఐదు శాతం, అది రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్కి వచ్చేటాలకు పదహారు పాయింట్ ఆరు ఎనిమిది శాతం, మున్సిపల్లో రెండు వేల ఇరవై ఇరవై ఆరుకు వచ్చేటాలకు ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతం. కాంగ్రెస్ ఎంత ఉంది? రెండు వేల ఇరవై మూడుకి వచ్చేటాలకు ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు సున్నా, పార్లమెంట్కి వచ్చేటాలకు నలభై పాయింట్ ఒకటి సున్నా, మున్సిపల్కి వచ్చేటాలకు ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా, బీజేపీ పదమూడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం, దాంతో పార్లమెంట్లో ముప్పై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం, పదిహేను నుండి ఆరు ఏడు శాతం, ఇతరులు తొమ్మిది పాయింట్ మూడు ఐదు శాతం, దాని తర్వాత పార్లమెంట్లో ఎనిమిది పాయింట్ సున్నా మూడు శాతం, దాంతోపాటు మున్సిపల్లో పదిహేను పాయింట్ ఏడు ఎనిమిది శాతం. ఇక్కడ బీజేపీ ఇతరులు అంటే స్వతంత్ర అభ్యర్థులు బీజేపీ ఈక్వల్గా ఉన్నది. ఇక్కడ పోర్టు పోరు ఎవరెవరి మధ్య? బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య. కాంగ్రెస్కు సంబంధించి ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం, ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం, అంటే అసెంబ్లీ ఎన్నికలలో ఒకటిన్నర శాతంతో మాత్రమే ఓడిపోయింది బీఆర్ఎస్. సో దాన్ని బేస్ చేసుకుంటే ఇప్పుడు మళ్ళీ అదే ఒకటిన్నర శాతంలో కాస్త డిఫరెన్స్గా ఉన్నప్పటికీ తను పుంజుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. పదహారు శాతం నుండి ఇరవై ఎనిమిదికి భారీగా పెరిగింది. అంటే బీఆర్ఎస్ గ్రాఫ్ అనేది భారీగా పెరిగిపోతున్న పరిస్థితి కనబడుతుంది. మున్సిపల్ ఎన్నికలలో పుంజుకున్న బీఆర్ఎస్ పదహారు శాతం నుంచి ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతానికి పెరిగిన ఓట్ బ్యాంక్. మున్సిపాలిటీలలో ఓటు ఉంటేనే ఎక్స్ అఫీషియో ఎమ్మెల్సీలు, రాజ్యసభ ఎంపీలకు కొత్త రూలు, హైకోర్టు ఆదేశాలతో ఎన్నికల సంఘం కీలక తీర్పులు అంటూ కూడా చూపిన పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ ఒత్తిడికి తలొగ్గిన అధికారులు, ఎక్స్ అఫీషియో దరఖాస్తు స్వీకరణలో నిర్లక్ష్యం, ఎమ్మెల్సీ కోటిరెడ్డికి ఐదు గంటల పాటు నరకం. తిరుమలగిరిలో కుర్చీలో కూర్చోబెట్టిన మున్సిపల్ కమిషనర్ ఆపై అవకాశం లేదని తిప్పి పంపిన వైనం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లోనూ అదే పరిస్థితి. ప్రజాప్రతినిధుల పేర్లు నమోదులో నిర్లక్ష్యం. మున్సిపల్ ఆఫీస్ వద్ద ఆందోళన దిగిన బీఆర్ఎస్ శ్రేణులు రాత్రి వరకు హైడ్రామా, ఎట్టకేలకు ఆ స్వీకరణ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది అంటే ఏదో ఒకటి చేయాలి, మతలబ్ చేయకపోతే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఇంత వ్యవస్థ ఉండి ఇంతమంది అధికారులు ఉండి ఈ వ్యవస్థ అన్ని ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా మనం ఏంది పూర్తి స్థాయిలో కంట్రోల్లో లేకపోతే మళ్ళీ ఏదో ఒకటి జరుగుతుంది కదా, దానికోసం చేస్తున్నాం. బీఆర్ఎస్కు అన్ని సీట్ల మంత్రులు ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? ప్రతిపక్ష పార్టీకి ఇరవై తొమ్మిది శాతం సీట్లు ఎలా ఓట్లు ఎలా వచ్చే? అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఓట్ల శాతం పెరగలేదు. మున్సిపల్ ఎన్నికలపై సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి మండిపాటు. లాగేయండి, పాగేయండి, ఏమైనా చేయండి, ఎవరొస్తారో వారిని లాగండి, అవసరమైతే సెట్ చేయండి, హంగు పురపా పురపాలకను ఏమైనా చేసి చేజిక్కించుకోవాలనే ఆదేశం. వంద మున్సిపాలిటీలకు పైగా పాగాయాలని మంత్రులకు దిశానిర్దేశం. ఇక్కడ మీకు అర్థమైందా? చాలా సింపుల్గా గుంజుకరారి, లేకపోతే అన్ని అష్టదిగ్బంధనం చేయండి, ఏమైనా చేయండి, ఎవరు వస్తే వాడిని గుంజుకరారు, అవసరమైతే సెట్ చేయండి, ఫైనాన్షియల్గా సెట్ చేయండి. ఇప్పుడు చెప్పారు కదా కోటి రూపాయలు యాభై లక్షలు కాంట్రాక్ట్లు, దాంతో పాటుగా వైస్ చైర్మన్, ఈ డిమాండ్లు అన్నీ ఉన్నాయి కదా, ఏదో ఒకటి చేస్తాడు. ఇప్పుడు మందం మమ అనిపిస్తారు, దాని తర్వాత మళ్ళీ దేక్టోడు ఎవడు ఉండడు. సుమా జాగ్రత్త, మున్సిపల్లో గెలిచిన అభ్యర్థులు, వార్డు మెంబర్లు, వాళ్ళు వీళ్ళు ఈ తర్వాత ఈ తాప మేము అది ఇత్తాం ఇది ఇత్తామని ఇప్పటికే ఆరు గ్యారంటీలు అందరికీ నామాలు పెట్టిలు, మీకు కూడా నామాలు పెట్టగల, మీరు ఏందో కథ చూసుకోరి. సో మొత్తానికి ఇక్కడ ఏమైపోయింది అంటే కాంగ్రెస్ రోజు రోజుకు కూడా డౌన్ అయిపోతున్న పరిస్థితి కనబడుతుంది, డౌన్ఫాల్ అవుతుంది. బీఆర్ఎస్కు సంబంధించి గ్రాఫ్ ఫాల్ అవుతుంది, గ్రాఫ్ భారీగా పెరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే అధికార పార్టీ ఉండి ఇరవై తొమ్మిది శాతం ఓట్లు వచ్చినాయండి, ఘోరం ఇది. ఎందుకంటే హంగు దాదాపుగా హంగుకు సంబంధించి మీరు అందరూ కూడా చూసిరు కదా, హంగుకు సంబంధించి కేవలం ముప్పై ఐదు సీట్లకు ఆ ఏర్పడింది అంటే ఒకసారి మీరే ఆలోచించండి. అరవై నాలుగు స్థానాలు ఇప్పుడు ఇవి అంతగా బీఆర్ఎస్ ఇవన్నీ కలిపితే వీళ్ళకే యాభై ఒక్క స్థానాలు వచ్చిన పరిస్థితి కనబడి అంటే Telangana లో పూర్తి స్థాయిలో ప్రజలందరూ ఇప్పుడు మార్పు కోరుకుంటున్నారు. కాంగ్రెస్ వద్దురా, బీఆర్ఎస్ ముద్దురా, ఇప్పుడు అసలు సిసలైన మార్పు ఏర్పడుతుంది. ఈ రోత పరిపాలన, ఈ ఘోరమైన పరిపాలన చూసి ఇక వద్దు బాబోయ్ అనే పరిస్థితి ఏర్పడింది. దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక హంగు మున్సిపాలిటీలలో బీఆర్ఎస్ కు పదిహేడు చోట్ల ఛాన్స్. మున్సిపల్ ఎన్నికలలో బీఆర్ఎస్ అద్భుత పోరాటం, విచ్చలవిడిగా కాంగ్రెస్ అధికార దుర్వినియోగం, ముప్పైకి పైగా మున్సిపాలిటీలు గెలుచుకున్నాం. ఈ ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలకు గిట్టు గీటు రాయి కాదు. మున్సిపల్ ఫలితాలపై కాంగ్రెస్ తీవ్ర అసంతృప్తి ఉన్నది. బీజేపీ గొప్పలు చెప్పుకోవడం విడ్డూరంగా ఉన్నది. ఎక్స్ అఫీషియో నిబంధనలపై సర్కార్కు స్పష్టత లేదు. మళ్లీ ఫార్ములా ఈరేస్ కేసును తెర మీదకి తెచ్చే యత్నం. చిట్చాట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఇక గులాబీ గుట్టికి బెల్లంపల్లి కాంగ్రెస్ కౌన్సిలర్, ఇండిపెండెంట్ కౌన్సిలర్లు సైతం బీఆర్ఎస్ లోకి, బీఆర్ఎస్ కు మద్దతుగా ప్రకటించిన బీజేపీ కౌన్సిలర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో హంగు మున్సిపాలిటీకి సంబంధించి పదిహేడు చోట్ల గెలుచుకున్నారు. మిగతా చోట్లు ఉన్నాయి కదా, వాటన్నింటిని కూడా గెలుచుకునే ప్రయత్నం జరుగుతుంది. దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ముప్పైకి పైగా గెలుచుకున్నారు కదా, ముప్పై ముప్పై వరకు కూడా గెలుచుకునే ఛాన్స్ ఉంది. ఇంకొక అంశం ఏంటంటే చాలా మంది కూడా బీఆర్ఎస్ బాట పడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తారు, కాళేశ్వరం ఫైల్స్, లేకపోతే ఫోన్ ట్యాంపరింగ్, లేకపోతే ఫార్ములా ఏరియాస్ ఇవన్నీ తెర మీదకి తీసుకొచ్చి మళ్ళీ రాబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకి ఏదో ఒకటి చేయాలని ఒక ప్రయత్నం అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో దాంట్లో భాగంగానే ఇవన్నీ జరుగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో రోజు రోజుకు అది గ్రాఫ్ అయితే పెరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంట్లో భాగంగా ఏం జరుగుతుందా, ఎట్లుంటుందా అనేది మనం వేచి చూడాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో జరుగుతున్న పరిణామాలలో ఏమేం జరుగుతున్నాయి, ఎట్లెట్లున్నాయో చూస్తున్నాం కదా. సో మొత్తానికి రేపే క్లైమాక్స్. ఇక మున్సిపల్ పీఠాలు ఎంపిక రేపే. హంగ్ మున్సిపాలిటీలలో ఉత్కంఠ, కింగ్ మేకర్లుగా స్వతంత్రులు, ఆగని క్యాంప్ రాజకీయాలు, ఎక్స్ అఫీషియో ఓట్లపై క్లారిటీ స్థానికంగా తప్పని తప్పనిసరి అని ఈసీ స్పష్టం. అధికారుల దుర్వినియోగంపై విపక్షాల గలం, తుది ఫలితాలపై సర్వత్రా ఆసక్తి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడితే ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే Telangana రాష్ట్ర రాజకీయాలలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న పరిణామం మనం చూస్తున్నాం. సో ఈ ఓటు రాజకీయాలు ఎంత దూరం లాగుతాయి, ఓటు రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి, సమాజంలో ఇప్పుడున్న పరిస్థితులలో ఓటుతో ఎంత భారీగా కూడా ఖర్చు చేస్తున్నారు, ఎట్లుంటున్నది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ ఫైనల్ ఎపిసోడ్ ఏంటంటే YRtv.